Hi friends, welcome to Siri three double YouTube channel. మనకి ఇక్కడ నేను ఫస్ట్ సైనిక్ స్కూల్ అని చెప్పాను కదా, వేకెన్సీస్ చూసుకుందాం కొన్ని చూడండి. మాస్టర్, మెడికల్ ఆఫీసర్, ఆ తర్వాత టీజీటీ ఇంగ్లీషు, స్కూల్ కౌన్సిలర్, తర్వాత బాండ్ మాస్టర్. అయితే ఇక్కడ ప్రతిదీ కూడా మనకి వేకెన్సీ తోటి మనకు పూర్తిగా అన్రిజర్వ్డ్ కేటగిరీలో, అంటే జనరల్ కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు మాత్రము నేను ఇక్కడ చూపిస్తున్నాను. అదే ఇందులో ఇంకొక విషయం కూడా మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ కూడా చూసుకోవాలి. బీఏ, బీకామ్, అదేవిధంగా వాళ్ళ శాలరీ ఇరవై తొమ్మిది వేల నుంచి రెండు వందలు. అదేవిధంగా ఇక్కడ చూడండి, డిగ్రీ, తర్వాత మాస్టర్ డిగ్రీ, ఎడ్యుకేషన్ ఎంబీబీఎస్, ఎందుకంటే సైన్స్ వాళ్ళకి సంబంధించింది. ఎంబీబీఎస్ వాళ్ళకి చూడండి ఎయిటీ థౌజండ్ రూపీస్ మనకు శాలరీగా మెన్షన్ చేశారు. అదేవిధంగా graduation in any recognised fifty percent T G T వాళ్ళు ఉండాలి. అదేవిధంగా ముప్పై వేల శాలరీ మనకి. ప్రతిదీ కూడా మనకు మినిమం క్వాలిఫికేషన్ ఆఫ్ రిజల్ట్స్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ graduation post minimum one year experience providing career education counselling, అంటే మనకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కూడా మనకు ఉండాలని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఒక్కొక్క పోస్ట్ గాను ఒక్కొక్క విధమైనటువంటి క్వాలిఫికేషన్ అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, హార్స్ రైడింగ్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే intermediate or equivalent recognised board, అంటే నాలుగు మనకి హార్స్ రైడింగ్ వచ్చి తెలిసి ఉంటే సరిపోతుంది, మనకి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది కూడా మెన్షన్ చేశారు. మనకు ముప్పై వేల శాలరీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఒక్కొక్క పోస్టుకు గాను ఒక్కొక్క శాలరీ, ఒక్కొక్క పోస్టు గాను ఒక్కొక్క అర్హత అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా మనకు అప్లికేషన్ చేసుకోవడానికి ఫీజు వచ్చేసరికి రెండు వందల రూపాయలు. ఎస్సీ ఎస్టీ కేటగిరీకి నాన్ రిఫండబుల్, అంటే ఎవరు చెల్లించాల్సిన అవసరం లేదని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ application without demand draft received after last date received will be accepted. Last date is provision September సెవెంటీన్త్గా twenty సెవెంత్గా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇరవై ఏడో తారీఖు అప్లికేషన్ అనేది లాస్ట్గా మెన్షన్ చేశారు. ఇక్కడ పోస్టల్ అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారండి. పోస్టల్ అడ్రస్ చూసుకునేసరికి the principal Sainik school, Goalpara, Rajpara district, తర్వాత అస్సాం. మనకి అస్సాంలో ఉన్నటువంటి మనకి సైనిక్ స్కూల్లో మనకి పోస్టులు అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారని క్లియర్గా మనం గుర్తు చేసుకోవచ్చు. ఇదే విధంగా డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది మనకు మెయిల్కు మనం ఏ అప్లికేషన్ చేసుకున్నటువంటి ఫోన్ నెంబర్ కానీ మెయిల్ కానీ మనకు దాని యొక్క డీటెయిల్స్ అనేది కూడా ఇస్తామని కూడా క్లియర్గా అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. Okay friends, thank you, thank you, thank you.